కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ విశాఖలో ముస్లింలు శాంతియుత నిరసన చేపట్టారు. యునైటెడ్ ముస్లిం ఫ్రంట్ ఆధ్వర్యంలో జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించిన ముస్లింలకు పలు రాజకీయ పార్టీలు, హిందూ, క్రిస్టియన్, ముస్లిం, సిక్కు, ఆవాజ్, పలు ప్రజా సంఘాలతో పాటు మైనారిటీ మత సంఘాలు మద్దతు తెలిపాయి. ముందుగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసిన పలువురు నేతలు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా రాజకీయ నాయకులతో పాటు ముస్లిం, సిక్కు, క్రిస్టియన్ మత సంఘాల నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ముస్లింలకు వ్యతిరేకంగా పార్లమెంట్లో ఒక్కో బిల్లును ప్రవేశపెడుతున్నారని విమర్శించారు. దేశవ్యాప్తంగా లక్షల ఎకరాల్లో గల ముస్లింల వక్ఫ్ బోర్డు భూములను కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడానికి వక్ఫ్ బోర్డు బిల్లుకు సవరణలు చేపట్టిందని దుయ్యబట్టారు. తక్షణం బిల్లును ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
కేంద్ర బీజేపీ సర్కారు దాన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించడం జరిగింది. దురదృష్టం ఏంటంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీ చైర్మన్ కూడా అందులో ఉన్నటువంటి సభ్యుల్ని బహిష్కరించి ఏకపక్షంగా ఈరోజు సవరణలకి సిద్ధపడ్డారు. దేశవ్యాప్తంగా అనేక చోట్ల పబ్లిక్ హియరింగ్ అనేటువంటి పేరు మీద, ప్రజాభిప్రాయ సేకరణ అనే పేరు మీద ఒక తంతు నడిపి, కానీ ప్రజల యొక్క అభిప్రాయాలను కూడా స్వీకరించకుండా వాటిని అన్నిటిని తిరస్కరించి ఏదైతే 42 సవరణ, 44 సవరణలు ప్రవేశపెట్టారో వాటిని అమలు చేయడానికి పూనుకున్నారు. దాని ఆమోదానికి పెట్టబోతూ ఉన్నారు. ఇది చాలా వ్యతిరేకమైనటువంటిది, దేశ లౌకిక విలువల్ని దెబ్బతీసేది, భారత రాజ్యాంగానికి పూర్తిగా వ్యతిరేకమైనటువంటిది. అనేక సంవత్సరాల నుంచి ఒక మైనార్టీ సంస్థలకి, మైనార్టీ సమాజానికి కొంత అండదండగా కొన్ని హక్కులతోటి ఉన్నటువంటి వీటిని ఒక రాజకీయ దురుద్దేశంతో ఒక మైనార్టీ ప్రజానీకానికి వ్యతిరేకమైనటువంటి భావజాలాన్ని ప్రజల్లో రేకెత్తించి మత ఘర్షణ వైషమ్యాలని సృష్టించడం కోసం తీసుకొస్తున్నటువంటి తప్ప ఇంకోటి ఏం కాదు. దీనివలన ఇప్పుడున్నటువంటి వక్ఫ్ భూములన్నీ కూడా ప్రభుత్వమే వీటిని కబ్జా చేయడానికి పాల్పడుతుంది, అందులో సమస్య లేదు. వాటితో పాటు ఇప్పుడు ఉండేటటువంటి కబ్రస్థాన్లు కానీ, లేకపోతే మసీదులు కానీ, దర్గాలు కానీ, ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి వివాదాల్లోకి తీసుకెళ్లి ప్రజల మధ్య మత ఘర్షణలు సృష్టించేటటువంటి దానికి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. ఇది సరైనది కాదు. అందువల్ల మేము ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి కూటమి ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, తెలుగుదేశం, జనసేన పార్టీలకి మీరు పార్లమెంట్లో తప్పనిసరిగా దీనికి వ్యతిరేకంగా నిలబడాలి. అలాగే వైసీపీ ప్రభుత్వం కూడా ఓటు వేయాలి వ్యతిరేకంగా.
మనం ఇక్కడ ఎందుకు వచ్చామంటే, we have come to support the minority people. We are also part of minority in India. ఇప్పుడు ఇది వేరే వాళ్ళ రిలీజియన్ మీద దౌర్జన్యం లాగా కనబడుతుంది. అండ్ నా request from side of my community that ఎవరు ఈ పర్టికులర్ ఉన్న వక్ఫ్ బోర్డ్కి స్టేటస్ కో ఉండాలి, దాంట్లో ఏం మార్పు ఉండకూడదు. అండ్ ఫ్రమ్ లాస్ట్ డికేట్స్లో వాళ్ళు ఈ పర్టికులర్ వక్ఫ్ బోర్డ్ నడిపిస్తున్నారు, ఎవరికి ఏం బాధ లేదు. ఇప్పుడు ఎందుకు ఈ విషాదం వచ్చింది, అది అర్థం అవ్వట్లేదు. So I request the state government and the central government to continue the status quo. Thank you.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
ఈరోజు వక్ఫ్ బోర్డు బిల్లు సవరణ ప్రతిదీ ఒకటి నుంచి తలాక్ నుంచి అన్ని విషయాల్లో మాకు వ్యతిరేకంగా వస్తుంది. ఎందుకంటే మేము చేసిన ఏ పాపం లేదు. ఇది మేము పర్సనల్గా గవర్నమెంట్ నుంచి తీసుకున్న భూములు కావు. మా పూర్వీకులు వక్ఫ్ చేశారు, ఇది దానం చేసిన భూములు. ఇది మీరు ఎలా లాక్కుంటారని మా యొక్క ప్రశ్న. మంది ఎవరిచ్చింది వక్ఫ్ బోర్డు భూములు? ప్రభుత్వాలు ఏం లేదు వక్ఫ్ బోర్డు భూములు. మాలో ముస్లిమ్స్ ఎవరైతే పిల్లా జల్లా లేకుండా ఏకంగా ఉండి వాళ్ళు చనిపోతాప్పుడు వాళ్ళకు ఉన్న ఆస్తిపాస్తులని వక్ఫ్ బోర్డుకి దానం చేశారు. ఎందుకు చేశారు? రాబోయే కాలంలో పేద ప్రజానీకం ఉంటుంది, వాళ్ళు ఉండడానికి జాగాలు ఉండవు, శ్మశానాలకి జాగా ఉండవు, మసీదులకి జాగా ఉండవు అని వాళ్ళు వక్ఫ్ చేశారు. మహారాజులు ఇచ్చారు. మహారాజుల కాలంలో అందరికీ ఇచ్చారు. బ్రాహ్మిన్స్కి ఇచ్చారు, రాజులకి ఇచ్చారు, రైతులకి ఇచ్చారు, మంగళవాళ్ళకి ఇచ్చారు, దానంగా ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన దానం ఈ ప్రభుత్వం ఎలా వ్యతిరేకంగా తీసుకుంటుంది? అమెండ్మెంట్ ఏం లేదండి. వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ యాక్ట్ని వ్యతిరేకించటం అందరు కమిటీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, మైనారిటీస్ అందరూ ఈ బిల్లుని వ్యతిరేకిస్తున్నాం. ఇది మా ప్రభుత్వం ఏదైతే నడుపుతున్నారో, టీడీపీ కూటమి ప్రభుత్వం ఏదైతే నడుపుతుందో సెంట్రల్ని దీనికి వ్యతిరేకించాలి.
వ్యక్తిగతంగా ఒక హిందువుగా ముస్లిం సోదరులకు జరుగుతున్న అన్యాయాల్ని వ్యతిరేకించి నేను కూడా ఈ సంఘీభావం తెలపడం జరిగింది. మన ముస్లిం సోదరులు చేస్తున్న న్యాయమైన ధర్మబద్ధమైన పోరాటానికి మేము ఎప్పుడూ కూడా నా వ్యక్తిగతంగా నేను వీళ్ళతో పోరాటానికి.
ఏంటంటే ముస్లింలు ఎలాగైతే అణగదొక్కాలని చెప్తూ చూస్తున్నారో, ముస్లింలు ఏవో నేల మీద నడుస్తున్నారండి, నేల మీద నడుస్తూ దేకుతున్నారు. ఆ దేకడం కూడా లేకుండా భూమిలో అణగొట్టేద్దామని చెప్పేసి మన ప్రభుత్వాలన్నీ కలిసి ఏకంగా ఈ ముస్లిం మీద ఏకదాడి చేసి ముస్లింని అణచుకొట్టడానికి. అట్లా మా డిమాండ్స్ ఏమున్నాయంటే, ఈ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లుని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం దీన్ని పాస్ అవ్వనీయకుండా మనం ఇండియా ముస్లిమ్స్ అంతా కలిసి చాలా పోట్లాడుతాం. అలాగే విశాఖపట్నంలో కూడా మేము ఈ బిల్లుని పాస్ అవ్వనీయకుండా దీన్ని చాలా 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 కఠినంగా విరోధిస్తున్నాం. దీన్ని.
రంజాన్ మాస ఫాస్టింగ్ లో ఉన్నారు. అయినప్పటికీ మీరు నమాజ్ చేసుకొని ఈ నగరంలో వివిధ మసీదులు నుంచి వచ్చినటువంటి మీరందరూ కూడా ఒకటే డిమాండ్, ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తీసుకొచ్చినటువంటి వక్ఫ్ బిల్లు వచ్చిందో ఈ బిల్లు వలన ఈ రోజుని మీ ఆస్తులు అని చెప్పని అనుకుని మీ ఆస్తులు కాకుండా పోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ బిల్లును కూడా క్షుణ్ణంగా పరిశీలన చేస్తే సరే, ముస్లింలో ఉన్నటువంటి వివిధ సెట్స్కి సంబంధించి ఆ సెట్స్ నుంచి రిప్రజెంటేటివ్లు ఉండడానికి ఎవరికీ అభ్యంతరం ఉండాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఖచ్చితంగా ఇద్దరు సభ్యులు నాన్ ముస్లిమ్స్ ఉండాలని చెప్పనేది ఒక కండిషన్ పెట్టారు. సరే, నాన్ ముస్లింలు ముస్లింల యొక్క హక్కుల్ని ఏ విధంగా పరిరక్షిస్తారని చెప్పన్నది ఒక ప్రశ్న. ఈరోజు అన్ని రిలీజియస్ వాటిలో కూడా అలాగా వాళ్ళు ఏ రిలీజియన్కి చెందినటువంటిది అయితే దానిలోని ఆ రిలీజియన్కి చెందినటువంటి వారిని ఎవరినైనా అపాయింట్ చేశారా? ఈరోజు మనం చూస్తున్నాం, అనేక దేవాలయాల్లో వాటిలో వాళ్ళు కండిషన్స్ పెట్టుకుంటున్నారు. ఆహార్యం కూడా మీరు ఇలాగా ఈ వస్త్రాధారంతోనూ వస్తేనే మేము లోపలికి రాణిస్తాం, లేకపోతే రానివ్వని చెప్పనేటటువంటి నిబంధనలు పెడుతున్నటువంటి నేపథ్యంలో మరి అన్ని మతాలు భారత రాజ్యాంగం ప్రకారం సమానమే. మత ప్రాతిపదికగా ఈ దేశంలో ఎవరిని చూడడానికి వీల్లేదు. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు భారతీయుడే. భారత రాజ్యాంగం అందరికీ సమానంగానే వర్తిస్తుందని చెప్పని మన రాజ్యాంగం చెప్తా ఉంటే దానికి భిన్నంగా ఈరోజు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది. ఎప్పుడో 1857 నుంచి మీ ఆస్తులు అని చెప్పి చెప్పుకుంటున్నటువంటి ఆస్తుల మీద ఈరోజు హక్కు కోల్పోయేటటువంటి పరిస్థితి రాబోతా ఉంది. ఈ బిల్లు అమల్లోకి వస్తే, ఈ చట్టం అయ్యి అమల్లోకి వస్తే మీరు హక్కును కోల్పోతారు. ఇప్పుడు మీ ఆస్తులు ఇవి మావే అని చెప్పని నిరూపించుకోవాల్సినటువంటి ఒక దుస్థితిలోకి ఈ దేశంలో అసలు భారతదేశ ప్రజానీకం రెండోది ఇప్పుడున్నటువంటి తరాల ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ముస్లింలకు ఉన్న పెద్ద బెనిఫిట్ వక్ఫ్ ల్యాండ్ ఒకటి, తర్వాత వాళ్ళు ఇచ్చే జకాత్. జకాత్ అంటే వాళ్ళు ఇచ్చే వాళ్ళ యొక్క లాభంలో కానీ వాళ్ళకున్న డబ్బులో కానీ 2.5% పేదలకు హక్కుగా ఇస్తారు. అది అనఫీషియల్ గా వచ్చిన రికార్డు ప్రకారం దాదాపు 20 లక్షల కోట్ల వరకు ఇండియాలో వస్తుంది. అంటే అది కనుక కరెక్ట్గా యూటిలైజ్ అయితే కనుక 4-5 సంవత్సరాల తర్వాత ముస్లిం కమ్యూనిటీ గవర్నమెంట్ కి వెల్ఫేర్ కోసం మీకు ఎంత డబ్బు కావాలి మేము ఇస్తామని చెప్పి అడిగే పరిస్థితి ఉంది. అది మిస్యూజ్ అవుతుంది అనేది చాలా చోట్ల ఉంది. కాబట్టి ఒకటి ఏం చెప్తున్నా అంటే ఇది ఎంత రిచ్ కమ్యూనిటీ అంటే వక్ఫ్ ప్రాపర్టీలు జకాత్ చూసుకుంటే కనుక అత్యంత రిచ్ కమ్యూనిటీ ఇది. కానీ అత్యంత పూర్ కమ్యూనిటీగా ఎందుకు ఉందనే దాని మీద గవర్నమెంట్ ఒక కమిటీ వేసి ఈ డబ్బుల్ని ఈ భూముల్ని కూడా సరిగ్గా ఎలా ఉపయోగించాలి అని చూస్తే కనుక ప్రభుత్వానికి ఏదైనా ఖర్చు లేకుండా ప్రభుత్వం యొక్క వాళ్ళు ఎటువంటి హెల్ప్ లేకుండా ఈ కమ్యూనిటీ స్వయంగా డెవలప్ అయ్యి ప్రభుత్వానికే వాళ్ళు తిరిగి ఇచ్చే విధంగా అంత ప్రాపర్టీ ఉన్న కమ్యూనిటీ. కాబట్టి ఈ దిశగా ముస్లిం పెద్దలు కూడా ఆలోచించాలి. ఎందుకంటే మనం ఇంత డబ్బుండి మనం ఎందుకు ఇంత పేదరికంలో ఉన్నాం, మనం ఎందుకు ఎంత మనం వెనకబడి ఉన్నాం, మనం ఎందుకు మనం ఇంకో దగ్గర చేయి చాచే పరిస్థితి అనేది కూడా అందరూ కూడా మనస్ఫూర్తిగా చూడాల్సిన అవసరం ఉంది. పార్లమెంట్ లో కూడా ఈ వక్ఫ్ బిల్లుకి వ్యతిరేకించి మేమేమి ప్రత్యేకంగా మాకు మేము ఉద్యోగాలు కావాలనో మాకేమో గవర్నమెంట్ నుండి హెల్ప్ కావాలనో పెద్దగా అడగట్లే. మా వాళ్ళు ఎప్పుడు అడిగినా మాకేమో శ్మశానం లేదు, మాకేమో ఇప్పుడు శ్మశానాల గురించి మాట్లాడతారు, కానీ మాకు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కావాలి, మాకు మెడికల్ కాలేజ్ కావాలి, మాకేమో ఇంజనీరింగ్ కాలేజ్ కావాలి, ఎందుకు అడగాలో తెలియదు. అవి అడగాలి. అవి మానేసి ఉన్న పని అది ఎలాగో అడగట్లేదు. ఇప్పుడు వక్ఫ్ ప్రాపర్టీలు కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని దాంట్లో ఏమో ఇతరుల ఆజమాయిషి పెట్టేసి ఇది కూడా లేకుండా చేస్తే మరి ఎక్కడికి వెళ్తారు? కాబట్టి ఇటువంటి దారుణమైన పరిస్థితులు వస్తే కనుక భారతదేశంలో ఒక గొప్ప విషయం ఏంటంటే భారత రాజ్యాంగం ప్రకారం శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ ఉన్నాయి. కాబట్టి ఈ శాసనశాఖ తప్పు చేసినా కార్యనిర్వాహక తప్పు చేసినా న్యాయశాఖ ద్వారా మనం న్యాయం పొందే విధంగా భారత రాజ్యాంగం ఉంది. కాబట్టి అంబేద్కర్ గారు రాసిన ఈ రాజ్యాంగం మేము దాన్ని మా గుండెల మీద పెట్టుకొని దాని ద్వారా మేము న్యాయం పొంది మాకు జరిగిన అన్యాయాన్ని మేము సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ మేము ఛాలెంజ్ చేస్తాము. అయితే అంత దూరం వెళ్లకుండా ప్రభుత్వం కూడా మా బాధ అర్థం చేసుకొని వాళ్ళు గనక ఈ వక్ఫ్ ల్యాండ్ విషయంలో వాళ్ళు జోక్యం చేసుకోకుండా, దుర్వినియోగం కాకుండా, ఎందుకంటే ఇక్కడ కూడా వైజాగ్లో చాలా చోట్ల ల్యాండ్ ఆక్యుపై చేసుకుని చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారు. అసలు ఈ వక్ఫ్ ల్యాండ్ కానీ, ఎండోమెంట్ ల్యాండ్ కానీ, క్రిస్టియన్ మిషనరీ ల్యాండ్ కానీ వాళ్ళ వాళ్ళ పర్పస్ కోసం పెట్టారు కాబట్టి మా వక్ఫ్ ల్యాండ్ గురించి అడగట్లా. ఎండోమెంట్ ల్యాండ్స్ కూడా కాపాడాలి, క్రిస్టియన్స్ మిషనరీ ల్యాండ్స్ కూడా కాపాడాలి, అలాగే వక్ఫ్ ల్యాండ్స్ కూడా కాపాడాలి. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వాళ్ళ మత నిబంధనల ప్రకారం వాళ్ళు శాంతియుతంగా ఉండే విధంగా మన రాజ్యాంగం ఉంది కాబట్టి ఆ హక్కుల్ని కాపాడి అందరినీ కూడా సమన్యాయంతో చూడమని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్.
అన్ని మైనార్టీ సంఘాలు వచ్చి వక్ఫ్ బిల్కి వ్యతిరేకంగా ఈరోజు నిరసన తెలియజేస్తున్నారు. ఈ వక్ఫ్ అనేది ఏంటంటే మనం దానం చేయడం అనమాట. సో మన పూర్వీకులు కానీ వీళ్ళందరూ వక్ఫ్ చేశారు భూమి. ఈ వక్ఫ్ భూమిలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళ ఆధీనం తీసుకున్నారు. ఇప్పుడు 1956లో ఫస్ట్ సర్వే జరిగింది వక్ఫ్ భూములు అనేది. ఫస్ట్ టైం దేశ చరిత్రలో 1956లో ఇది సర్వే జరిగింది. దాని తర్వాత 2002లో మళ్ళీ సర్వే జరిగింది. గెస్టెడ్ పబ్లికేషన్ అవ్వలేదు. గెస్టెడ్ నోటిఫికేషన్ ఇవ్వాలి, గెస్టెడ్ పబ్లికేషన్ అవ్వాలి. గెస్టెడ్ మా డిమాండ్ అంటే ఈ మళ్ళీ రీసర్వే చేసి గెస్టెడ్ నోటిఫికేషన్ మనకి ఇవ్వాలి. మనకి సుమారు విశాఖపట్నంలో 8,500 ఎకరాలు ఉన్నాయి మనకి వక్ఫ్ భూములు. అయితే ఇందులో ఇషాక్ మదీనా దర్గా 5,500 ఎకరాలు ఉన్నాయి. ఆల్రెడీ లాస్ట్ టైం ఒక 5 years back Mohammed Ali అనే ఒక వ్యక్తి సుప్రీంకోర్టు వరకు ఈ వక్ఫ్ ల్యాండ్ గురించి వెళ్తే సుప్రీంకోర్టు ఈ వక్ఫ్కి తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు బట్టి ప్రతి ఒక్కరు రాష్ట్రం ఇదే తీర్పుని ఫాలో అవుతూ ఇంకా జడ్జ్మెంట్స్ ఇస్తున్నారు అనమాట. సో ఈ తీర్పు అనేది చాలా కఠినమైన నిర్ణయం. ఈ జడ్జ్మెంట్ మార్చకూడదు. అదేవిధంగా వక్ఫ్ భూములు మళ్ళీ అలా స్టేటస్ కోనే ఉంచాలి. కొత్త అమెండ్మెంట్ బిల్ తేకూడదు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బిల్ వ్యతిరేకించండి. వక్ఫ్ బోర్డు భూములను కాపాడాలి, కాపాడాలి. ముస్లింల ఐక్యత, ముస్లింల ఐక్యత, ముస్లింల హక్కులు కాపాడాలి, కాపాడాలి.
కాపాడాలండి, కాపాడాలి, కాపాడాలండి, కాపాడాలి,
కాపాడండి, కాపాడండి, హామీలను కాపాడండి, కాపాడండి.
వక్ఫ్ బోర్డు బిల్లును వెంటనే మన రాష్ట్ర ప్రభుత్వం ఇనిషియేట్ తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇనిషియేట్ తీసుకోవాలి. ముస్లిం హక్కులను కాపాడాలి. ముస్లిం హక్కులను కాపాడాలి. ముస్లిం హక్కులను కాపాడాలి. బిల్లును వెంటనే.
Kadali Islamic news guide channel ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించాలని మనవి.